తలదాచుకొమ్మని తాగింటివి పిల్లాడి. బా చీరెత్తుకున్నోటిని కాదు చూస్తాను, ఈ తబలా వాడి కుంచీలు తొట్టే చూస్తా ఉన్నాడు. వానికి దీని మీద పడిపోయింది అప్పకున్నా అప్పయా.
నీకు నీకే ఏం బా
ఆహా అనుసుతి ಯಾಕೋ ಇಂದು ನೀನೇನೆ ನನ್ನವನೆಂದು ಮಾಯದ ಲೋಕದಿಂದ ನನಗಾಗಿ ಬಂದಿಗೆ ಎಂದು. ಆಹಾ ಎಂತ మధుర యాతನೆ.
ఏ ఏమది? అయ్యో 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 అయ్యో
చీమేమో ఎక్కింది అయ్యప్ప అంటిస్తా ఉండే జాగ్రత్త దీని మొగముయ్య.
అయ్యో ఏమది? ఏ గజ్జా?
ఏమన్నప్ప ముసిరమ్మ చికెన్ ఏమో తిని పిత్తుకోసింది దీని మొగముయ్య. చీములు ఎక్కిసిందరప్ప. ఏమిక్కినా ఇక్కడే వరకు ఇక్కడే. నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, ఈ చీరలో నీవు లవ్వు చేయుమా, నా ప్రాణమా నా పోద సాగుమా, ఈ చీరలో నీవు లవ్వు చేయుమా, పదే పదే నా మనసు నిన్నే కోరుకుంటుంది, వద్దన్నా ఇనుగు నిన్నే కలవరిస్తుంది. అనిత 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 ఓ అనిత నా అందమైన దయలేదా కాసై నీ పేద ప్రేమ పైన నా ప్రాణమా ఈ చీరలో నీవు లవ్వు చేయుమా. అయ్యమ్మా ఇదే బాబా ఇంట్లోపలికి వెళ్ళిపోయా. దీని ముగ్గుమ్మయ్య ఎంత బాగా నవ్వుతారక్క మీరు, నా కష్టం నాకు తెలుస్తా ఉంది. ఇది ముగ్గు మూడు వెళ్ళిపోయిన లోపలికి. మా ముసలమ్మకి ఇంటి లోపలికి పోతా ఉండలేదే, ఇటు పెట్టి ఇటు తీస్తా ఉండే. అన్నా మామా అరవణేప్ప అట్లా పీక్ స్వామి. బావా నీవే దిక్కు చెయ్యి పీకేదన్నా తెలియదు.
మాకు మాకు అలవాట్లు వేస్తాం మీదంతాను. మాకు తెల్లే తెలదు కదా,
నా మాట నేను చెప్పేస్తాను అట్లా పీకువా.
మాకు మాకు అలవాట్లే.
ఎవరు పీకుంటే ఇది ఎట్లా? నేను కుక్క నేను
అడిగి తమ్ముడు పీకున్నా, మీ తమ్ముడు పీకమన్నా.
ఎవరు ఏదో లోపల ఏమో పట్టుకోల్సింది నేను ఒక ముయ్య ఏడో మ్యాగ్నెట్ పట్టుకోల్సింది. అవును మా ముస్లింకి మ్యాగ్నెట్. అమ్మా బా ముస్లిం బ్యాటరీ ఛార్జింగ్ ఉంటే అబ్బా కొప్పుల పువ్వు పెట్టుకొని గంపల సంగెత్తుకో ఈ రెంటి నేను వస్తుంటే కేక గౌ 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 కేక మామిడి పళ్ళెత్తుకొని పక్కన ఇదంటే నేను వస్తుంటే ఏమో ఒక ఐటెం తక్కువ ఉంది, ఏమో తక్కువ ఉంది పాడైన వేషానికి. ఏముండొచ్చును? ఓ my God, main ఇది లేదే. చీరేమో దొంగిలించుకొస్తే ఇంకివే దొంగిలించిపోతుంది. అన్న మైక్ సెట్ అయినా ఏమన్నా బాడికి పెట్టుకుంటామను, ఇవి పెట్టుకో మంచి వ్యాపారం అవుతుంది.
ఎక్కడ పోయినాడు? ఎక్కడ?
ఒక దిలుపు కూడా పెట్టి ఉంటుంది ఆయనకి. ఏం చేయదు తపలిస్టు ఏమన్నా ఉండివా?
ఏం బా దా ఆడాడు ఉంటా చూడు.
దగ్గ వస్తుంది.
దా
అయ్యయ్యా నేనేం బాయ్కోను గంగమ్మ అంతంతా పెట్టుకునేకి. ఓ గట్లేని గంగమ్మ వద్దు, గట్లేని గంజే పాను. స్వామి మాయమ్మ ఎన్నాళ్ళు పుడితే లత్తకుండా ఆహా భక్తులు అని మార ఏం కళాభారం వచ్చిన పాడైన వేషానికి. అమ్మమ్మ అవును, ఈ ఒకటి ఆరు ఎన్ని ఉండేది? పెద్ద యాప్ కడగల పా, పెద్ద అప్ప అక్కడ చూడేది ఇక్కడ చూడు నువ్వు. ఎన్ని స్వామి ఉండేది ఇవే? ఈ రెండా మూడా నాలుగా ఎన్ని ఉండేది? ఆ పై పక్క చూడు, ఎక్కడ చూడు, ఎక్కడ చూస్తావు నువ్వు నిన్నే. ఎన్ని స్వామి ఉండేది ఇవే ఎన్ని? అయ్యో నువ్వు ఇట్లా అంటాడు, చూసి ఎన్నాళ్ళైనా పోరాలే అంటా ఉన్నాడేమో పాపము. అన్న నువ్వు చెప్పన్నా ఎన్నున్నాయి ఉండేది ఇవే? ఎన్ని ఎన్ని ఇద్దరు మాట్లాడుకో చెప్పండి, జ్ఞాపకం చేసుకోండా. అయ్యయ్యో ఏమో పెట్టినప్ప మీటింగ్ ఇల్లు జనరల్ బాడీ మీటింగు. పదా పదే ఎన్ని ఉండేదివే? అయ్యో మా అమ్మ సార్ ఏం మేక నేను ఐదు ఉండేకే, ఒకటి పెద్దది దాని పక్కన ఇంకోటి చిన్నది ఇడుచుకొని ఉండేకే.
ఐ ఐదంట.
ఒకటి చాలు. ఈ పక్కది ఏమాయ అంటే ఎవరన్నా అడిగిరు అనుకో, ఈ ఊర్లో పాల డైరీ లాస్ అయిపోయింది, డైరీ వాళ్ళకి ఈ పక్కది కోసి ఇచ్చేసి నాన్న చెప్తాను. అంగన్వాడీ బిడ్డలకంతా రేపటిగా నా పాలే పోయిండా, ఎత్తిన పేర్లు ఎత్తినట్లే ఉంటాయి. సాయంకాలం పూట్లే మన ముసలి ఏమన్నా గలాట్ చేసి ఇంట్లో నా పాలు ఒక లోట కాంచేయండి పొనుకునేతోడు. పదకొండు తిరిగి మా బావ డ్రామా ఒప్పుకొని డ్రామా ఆడతాం. ఇతాడు వస్తా ఉంటాడు, రారా నా ఇల్లు
ఏమి ఈమె లావణ్యము, ఏమి ఈమె అందము, ఏమి ఈమె చందము, కొంతవరకు బుజ్జగించి నా క్షోణిపురమును తోడుకొని వెళ్ళదను. ఏ భూదేవి, నీ నక్క చిత్తులు నా ఎదుట కాదే, మర్యాదగా వచ్చేదవా లేదా? ఏమి నీ లావణ్యము, ఎంత సొగుసుగా ఉన్నావు, ఎలా ఒదిగిపోతున్నావు, అవుననక కాదనక కౌగిలిలో దాగున్నావు, ఎంత సొగుసుగా ఉన్నావు. భూదేవి, ఏమే నీ నక్క చిత్తులు నా ఎదుట కాదు, నీ ముఖము నాకు చూపించి మా తొడల పైన కూర్చొని మమ్మల్ని సరసాలించదవా?
ఈవిడేమో పిల్లి కుక్క పీతికి సచ్చినట్లు వస్తా ఉన్నాడే.
ఏమే
ఈవిడేమో చూసి రేపు మట్టం నుంచి రేపు దేశ మట్టంలో ఉన్నాడు.
మర్యాదగా వచ్చేదమా లేదా?
ఎలా
నీవు మా వెన వెంట రాగలను.
నా మకము నువ్వు చూసినావంటే కోలార్ జాలప్ప హాస్పిటల్ ఆరు నెలలు అడ్మిట్ అయిపోతావు.
ఎందుకోసరము?
కోమాలో కోవిలో కట్టి పెట్టిస్తుంది.
లేదురా, లేదు భూదేవి, నిన్ను చరకై పొడవ వెల్లుటి.
నాలోని స్వప్నాల అందాలు నీవే, నా కోసమే దిగి వచ్చిన. నాలోని అందాల స్వప్నాలు నీవే, నా కోసమే దిగి వచ్చిన.
ఏమే?
రెప్పలు రెండైనా చూపొకటేలే, జీవము రెండైనా మనసొకటేలే.
ఓహో ఓహో ఓహో,
రెప్పలు రెండైనా చూపొకటే. అమ్మమ్మమ్మ,
నక్క చిత్తులు దాన రా, మాట మాటకు నా ఎదురు ఇలా కూర్చుంటున్నది కదా ఈ భూదేవి, ఏమి పరీక్షించరా?
ఉరుకుంతలు పట్టుకొని వస్తాను నేను మగమూయ. దేవా దీన బాంధవా.
ఓయ్.